Welcome to T B C News. భారతదేశంలో ఉన్న సంస్కృతి సంప్రదాయాలు ప్రపంచానికి మన దేశ గొప్పతనాన్ని చాటేలా చేస్తున్నాయని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని దీప్తి శాస్త్రీయ నృత్య కళాశాల వేసవి శిక్షణ శిబిరం ముగింపు సమావేశం మహబూబ్ నగర్ పట్టణంలోని బాదం రామస్వామి సరోజాదేవి ఆడిటోరియంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన భారతీయ సంస్కృతి చాలా విలువలతో కూడుకున్నదని, భావితరాలకు వారసత్వ సంపదగా మన సంస్కృతి సంప్రదాయాలు అందించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన చెప్పారు. శాస్త్రీయ సాంస్కృతిక విలువల ద్వారా గురువుకి, దేవుడికి, భూమాతకు కృతజ్ఞతలు తెలుపుకునే గొప్ప అవకాశం పరోక్షంగానే కలుగుతుందని ఆయన చెప్పారు. ముఖ్యంగా చిన్నారులను సంప్రదాయ నృత్యాల వైపు అడుగులు వేసేలా కృషి చేస్తున్న దీప్తి నృత్య కళాశాల నిర్వాహకులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు అతిథులను అలరించాయి.
శాస్త్రీయ నృత్య కళాశాల నుండి ఇవాళ ముగింపు కార్యక్రమం చేస్తున్నాం. నైన్త్ జూన్ అండి. దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి నేను నేర్పిస్తున్నాను. మేబీ ఒక ఫైవ్ థౌజండ్ పిల్లలు మన దగ్గర నుండి నేర్చుకుని వెళ్ళారు. సో ఈ డ్యాన్స్ నేర్పించడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఒక థెరపీ లాగా. నేను ఒక స్పీచ్ లాంగ్వేజ్ ప్యాథాలజిస్ట్ అండి. పిల్లలు ఈ కాలంలో ఎక్కువ టీవీ, ఫోన్ అడిక్షన్ వల్ల వాళ్ళు తల్లిదండ్రులతో కలవలేకపోతున్నారు. కానీ ఇలాంటి నృత్యాలు నేర్చుకోవడం వల్ల వాళ్ళకు ఆ మైండ్ సెట్, అంటే టీవీ, ఫోన్ దూరంగా ఉంచడానికి ఈ కళ నృత్యాలు ఎక్కువ యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు సార్. ఈ సంవత్సరం సిక్స్టీ మెంబర్స్ నేర్చుకున్నారు సార్. మేము బ్రాహ్మణ్వాడిలో నేర్పించాము, ఇంకా ప్రేమ్ నగర్ మేధస్వి విజన్ స్కూల్లో కూడా నేర్పించాం సార్.
ముందు సినిమాలలో సీరియల్స్లో నటించింది దీప్తి. ఆమె ముందు డ్యాన్స్ నేర్చుకుంటప్పుడు ఇక్కడ ఎవరు టీచర్లు లేరు. ఈమె ద్వారానే చాలా ప్రోగ్రామ్స్ చేసినాము. ప్రతి సంవత్సరము thirty first December collector collector ఇళ్ళల్లో కంపల్సరీ ఈమె ఉండాల్సిందే. అట్లాంటి ప్రోగ్రామ్స్ వేల మంది ఈమె దగ్గర నేర్చుకున్నారు. మేము షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, దేవరకద్ర, మరికల్ ఈ ఏరియా మొత్తం సమ్మర్లో నేర్పించుకుంటూ వచ్చినాము. మా దగ్గర వేల మంది పిల్లలు నేర్చుకున్నారు. ఇంకా మా సంస్కృతి, మన హిందూ సంస్కృతి వాళ్ళ తల్లిదండ్రులు ఇంకా నేర్పియాలనే తపనతో ఉన్నారు. వాళ్ళందరికీ మా సంస్థ ద్వారా, దీప్తి శాస్త్రీయ నృత్య కళాశాల ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ thank you అండి.